మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయంలో నేటి నుంచి ప్రజావాణి మొదలు పెట్టడం జరిగింది. ఇందులో భాగంగా మండల పరిధిలోని ఆయా గ్రామాలకు చెందిన రైతులు దరఖాస్తులను శివంపేట ఇన్ఛార్జి తహసీల్దార్ షఫీయుద్దీన్ కి అందజేయడం జరిగింది. అందులో భాగంగా తహసీల్దార్ మాట్లాడుతూ జిల్లా కలెక్టర్, ఆర్డీఓ గార్ల ఆదేశాల మేరకు తహసీల్దార్ కార్యాలయంలో ప్రజావాణి ద్వారా దరఖాస్తులు స్వీకరించాలని తెలపడం జరిగిందని, అందుకే నేటి నుంచి ప్రజావాణిని నిర్వహిస్తున్నామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో రైతులు లక్ష్మణ్, బుర్ర వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
మళ్ళా కొట్లాడేటప్పుడు నిలబడ్డాం మళ్ళీ మూడైంది. మళ్ళీ సార్ చేయించామని చెప్పారు.
జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము మరియు నర్సాపూర్ ఆర్డీఓ గారి ఆదేశాల ప్రకారం ఈరోజు సోమవారం రోజు ప్రజావాణి కార్యక్రమం ఈరోజు స్టార్ట్ చేయాలని చెప్పారు కాబట్టి దాంట్లో భాగంగానే ఈరోజు 10:30 నుంచి మేము ఇక్కడ ప్రజావాణి కార్యక్రమంలో ఉన్నాము. ఈరోజు సుమారు మార్నింగ్ నుంచి 6 అప్లికేషన్ వచ్చినాయి. ఈరోజు ఎవరైనా మండలంలో ఏమైనా సమస్యలు ఉన్న వాళ్ళు ఉన్నా ప్రతి సోమవారం వచ్చి కలెక్టరేట్ కానీ డివిజన్కి పోయే బదులు మండలాన్ని ఇక్కడ ఇస్తే బాగుంటుంది. కానీ అది.
Okay, thank you.